ధ్యాన దసరా ఉత్సవాలకు ఈ ప్రాంతంలో ఈ ప్రకృతి మధ్యలో మనమందరం కలుసుకొని, ఎందుకంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాలు కూడా దసరా అనగానే తినడం తాగడానికి ప్రాధాన్యత ఇస్తే, ఈ ప్రాంతం మాత్రమే ఏంది ఆధ్యాత్మికంగా పత్రిజీ వారసత్వం మాత్రమే మనందరి మధ్యలో ఈ ప్రకృతి మధ్యలో ఈ దసరా ఉత్సవాలు విజయోత్సవ ఉత్సవాలని జరుపుకోవడం చాలా ఆనందదాయకం. అలాగే దసరా అంటే ఇది అశోక విజయదశమి. ఈ విజయదశమి అంటే చెడుపై మంచి గెలిచిన రోజు. ఈ విజయదశమి రోజు ఈ మనమంతా ఈ ప్రాంతంలో చేరుకొని మనం ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే పత్రిజీ పత్రిజీ చాలా గొప్పవాడు. ఎందుకంటే ఈ ప్రకృతి మధ్యలో ఒక ప్రతి పండుగ కూడా ఒక సెలబ్రేషన్గా మనందరితో పాటు చేయించడమే కాకుండా, తను చేయడమే కాకుండా మనందరితో చేయిస్తూ మన మధ్య ఒక కుటుంబ భావన, ఒక సమానత్వం, ఒక మంచి పెంపొందించే దిశగా చాలా ఈ తెలుగు రాష్ట్రాలనే కాకుండా యావత్ ఈ భారతదేశంలో కూడా ఆయన ఒక దిక్సూచిలాగా, దార్శనికుడులాగా మనందరినీ కలిపినందుకు ఆయనకు పేరు పేరున ఆయనకు స్వర్ణమాల అమ్మగారికి ఇద్దరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. చాలా మంది మహనీయులు ఒక మాట అంటారు, నా ఆస్తులు నా వారసులు పంచుకుంటారేమో కానీ నా ఆశయాలు పంచుకున్న వారే నా నిజమైన వారసుడు అని చెప్పేసి మహనీయులు అంటారు. అట్లాగే ఆ స్వర్ణమాల, ఆ పత్రి గారి వారసత్వం మీ అందరి లోపల నాకు కనిపిస్తుంది. ఎందుకంటే ఆలోచన ఆశయాలను పంచుకొని ఈ సమాజ శ్రేయస్సు కోసం, ఈ చమ సమాజ బాగు కోసం మనందరి లోపల మంచి చూడాలన్న దృఢమైన సంకల్పంతో మీరందరూ ఊరూరా గ్రామ గ్రామం తిరిగి ఈ పల్లె ప్రకృతిలాగా ఈ ప్రాంతంలా ఈ దసరా ఉత్సవాలు జరుపుకోవడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఆ స్వర్ణమాల, ఆ పత్రి గారి వారసత్వం మీ అందరి లోపల, ఆయన వారసత్వాన్ని మీ భుజ స్కంధాలపైన వేసుకున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ అశోక విజయదశమి రోజున బుద్ధుడు జ్ఞానోదయం పొందిన తర్వాత ఈ ధర్మాన్ని బోధించడానికి సారనాథులో పంచవర్ణ భిక్షులతోటి మొదటిసారి ఆ ధర్మాన్ని బోధించిన రోజు అశోక విజయదశమి. ఆ విజయదశమ దశమిని పురస్కరించుకొని ప్రతి దగ్గర కూడా, ప్రతి పిరమిడ్ ప్రాంతంలో కానీ ప్రతి దగ్గర కానీ కొంతమంది పిరమిడ్ మాస్టర్స్ ప్రజలంతా కలిసి ఈ ఉత్సవాలని ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ రోజు చాలా విశిష్టమైన రోజు. ఎందుకంటే హింసని వీడి అహింసంల మార్గంలో నడిసిన రోజు.
అశోక చక్రవర్తి ఈ అఖండ భారతదేశాన్ని పరిపాలించిన అశోక చక్రవర్తి తన యుద్ధాన్ని వీడి, హింసని వీడి, ఈ రక్తపాతం నుండి వీడు విడనాడి ఒక బౌద్ధ భిక్షువు చెప్పిన ఒక మంచి ఆలోచనతోటి ఒక బుద్ధుడి మార్గంలో తన యుద్ధాన్ని వీడి ముందుకు నడిచిన రోజు అశోక విజయదశమి. ఆయన వారసత్వంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా ఎన్నో పోరాటాల తర్వాత ఆయన బుద్ధుడి మార్గంలో నడిచిన రోజు అశోక విజయదశమి. ఈ విజయదశమి నాడు మనమంతా కలుసుకొని ఈ ప్రాంతంలోనే కాకుండా ఈ ప్రకృతి మధ్యలో మనమంతా ముందుకు నడవడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే మనం బాగుంటే మన కుటుంబం బాగుంటుంది, మన కుటుంబం బాగుంటే ఈ ప్రపంచం అంతా బాగుంటుంది. కాబట్టి పత్రిజీ గారి ఆలోచన ఆశయాల వారసులుగా స్వర్ణమాల అమ్మవారి ఆశీస్సులతోటి, వాళ్ళిద్దరి ఆశీస్సులతోటి మనం బాగుండడమే కాదు, మన కుటుంబం బాగుండడమే ఉండడమే కాదు, ఈ సమాజం కూడా బాగుండాలన్న దృఢమైన సంకల్పంతో మీరంతా గ్రామ గ్రామాన తిరిగేసి ఈ బుద్ధుడి బోధనలు, ఆ పత్రిజీ గారి ఆలోచన ఆశయాలు అందరికీ అందేలా ఈ ప్రపంచమంతా వ్యాపింపజేస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మనం ఈ ప్రొద్దుటూరులో విజయలక్ష్మి గారు ఎంతో చాలాసార్లు సార్ మీరు రావాలా, మేడంని తీసుకొని రావాలంటే ఈ అన్నపూర్ణమ్మ దమ్మపద మీద మన ఛానల్లో పిఎంసి ఛానల్లో ఒక బుద్ధుడి బోధనల పైన దరిదాపుగా రెండు వందల ఎపిసోడ్స్ చేస్తున్నది. మీ అందరికీ తెలిసిన తల్లి. ఆమె చెప్పేది సత్యం, ధర్మం, శీలం. బుద్ధుడు ఏదైతే చెప్పిండో ప్రజ్ఞ, శీల, సమాధి, మంచి మానవత్వం మనందరిలోగా పెంపొందించాలన్న దృఢమైన సంకల్పంతో తను మన మధ్య ఈరోజు మనతో మాట్లాడడానికి వచ్చిండ్రు. ఆమె మా అమ్మ మాటలు వినేసి మనమంతా కూడా మంచి వైపు నడవాలి. ప్రేమ, దయ, కరుణ, మైత్రి భావన, బుద్ధుడు చెప్పిన సుగుణాలన్నీ కూడా మన లోపల ఉండాలి. పంచతత్వాలతోటి, పంచవర్ణాలతోటి ఏదైతే బుద్ధుడి మార్గం ఉన్నదో ఆ మార్గాన్ని ఈ సమాజ శ్రేయస్సు కోసం అందించాలి. ఎందుకంటే ఈ భారతదేశం అనేది చాలా జ్ఞానం పుట్టిన దేశంగా ప్రపంచమంతా చూస్తుంది ఇది ఈ భారతదేశాన్ని. అలాంటి ఉన్నతమైన భారతదేశంలో మనం బ్రతుకుతున్నందుకు గర్వపడుతూ ఆ జ్ఞానాన్ని మనందరి లోపల ఇముడించుకొని బుద్ధుడు చెప్పిన be a light and yourself, నీకు నువ్వే దీపంలా వెలగాలని చెప్పిన ఆలోచనతోటి మన జీవితాల్లో మనమే వెలుగులు నింపుకొని ప్రపంచమంతా ఆ జ్ఞానం వైపుగా నడిపించే దిశగా మీరందరూ ఆ మీ భుజ స్కంధాలపై పత్రిజీ స్వర్ణమాల అమ్మగారి ఆలోచన ఆశయాల వారసులుగా మీరు ఎత్తుకున్నందుకు మరోమారు మీకు అభినందనలు తెలుపుతూ, ఈ కార్యక్రమాన్ని మనందరినీ కలగలిపి మనందరినీ ఒక దగ్గర ఒక ప్రాంతంలో మనమంతా కలుసుకునే విధంగా మనకు అన్ని కూడా వసతులు కల్పించి ఎంతగానో కష్టపడ్డ ఈ కార్యవర్గానికి నా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా. Thank you.